ఆ దీపం ఆ వంట అంతా కూడా వాడికి చేసి ఆ మొత్తం చెత్త అంతా వాడికి పెట్టి పంపిస్తుంటారు. వాడికి కూడా చదివిన చదువు ఎక్కదు, వాడి యొక్క తిండి తినేటువంటి తిండి వ్యవస్థ వ్యవహారం అన్నీ మారిపోతాయి. చాలా మందికి ఇది నచ్చకపోవచ్చు, నచ్చకపోయినప్పటికీ కూడా ఇదే నిజం. మనకు నచ్చకపోయినందువల్ల నిజాలు కాకపోవడం అనేవి ఉండదండి. కాబట్టి దయచేసి ఇవన్నీ మారాలి. ఫస్ట్ మన ఇల్లు మారాలంటే ముందు మనం పొద్దున లేచేది ఫస్ట్ ఉండాలి. రాత్రి ఒంటి గంట దాకా ఉంటే అంటే పని ఉంటే ఎవడైనా ఉండొచ్చు. పని లేకుండా సెల్ ఫోన్ నొక్కుతూ కూర్చొని రాత్రి రీల్స్ చూస్తా పొద్దున్న ఏడు గంటలకు లేచి మన అర్జెంటుగా వాళ్ళందరినీ బతికించడం తప్ప మనం బతకడమే ఉండదు. నువ్వు చేసే ఇంటర్నెట్ జియో వాడు ఏం చేశాడంటే ఫస్ట్ ఫ్రీ అని చెప్పి మనందరికీ ఒక ఎంతో జీబీ ఫ్రీగా ఇచ్చారు. రోజు ఒక ముప్పై రోజులు నలభై రోజులు ఇదంతా ఫ్రీ ఫ్రీ అనగానే మన వాళ్ళకి అలవాటు ఏంటి, ఫ్రీ అనగానే మొత్తం వెళ్ళిపోయి టక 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 అన్ని తెచ్చేసి రోజు వాడుతున్నారు. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం దాకా మనందరికీ కూడా ఒక రోజు ఒక జీబీ రెండు జీబీ అనగానే ఆ రెండు జీబీ నెలంతా వాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళందరూ, అమ్మో ఈ పోస్టర్ ఆన్ చేస్తే జీబీ అయిపోతుంది, ఈ వీడియో డౌన్లోడ్ చేస్తే జీబీ అయిపోతుంది, అలాంటి స్థితి ఉండేది. ఇప్పుడు రోజుకి మీ ఫోన్లో రోజుకి రెండు జీబీ ఎక్స్ట్రా కావాలంటే నలభై తొమ్మిది రూపాయలు వేస్తే మళ్ళీ ఎంతైనా జీబీ, ఇవన్నీ రాత్రి యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్ని తిప్పుతూ ఉంటారు. సరే, అందులో అయినా పనికొచ్చేదేమని చూస్తావా? పనికొచ్చేటువంటిది ఏం చూడం. ఆధ్యాత్మిక అంశాలు చూస్తావా? లేదా రామాయణం, భారతం, భాగవతం మన పిల్లలకి అందులో ఉండేటువంటి అంశాలను ఏమైనా చూపిస్తామా? లేదు. ఆ అమ్మలకి ఏం చేసింది, లేకపోతే ఈ అమ్మలకి ఏం చేసింది, ఆ సీరియల్ ఏంటి, సీరియల్ విచిత్రమైన చెప్పనా, దాంట్లో కూడా వెనక్కి వెళ్ళి వెనకాల ఆ సీరియల్ మూడు వందల అరవై ఐదు ఎపిసోడ్ చూడలేదు కాబట్టి ఆ ఎపిసోడ్ చూసి ఇక్కడికి వస్తారు మళ్ళీ. అట్లాంటి స్థితిని అనేటువంటిది నిజంగా నడుస్తుందండి. కాబట్టి దయచేసి చాలా ఇళ్లలో మన మనందరం కూడా అమ్మ సాధారణంగా మనందరం కూడా కోటీశ్వరులం కాదు. ఫస్ట్ అందరం బాగుండాలని తాపత్రయపడేటువంటి వాళ్ళని అందరం కూడా, అంటే మన కుటుంబం బాగుండాలి, అది ఆర్థికంగా బాగుండాలి, ఆరోగ్యంగా బాగుండాలి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, అదేవిధంగా సంతానం మన సంతానం వృద్ధి చెందాలి, ఇవన్నీ కోరికలు ఉన్న వాళ్ళే మన అందరం కూడా. రాత్రికి రాత్రి మేడలు కట్టాలి, మిద్దెలు కట్టాలి అనేటువంటి వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండరు ఖచ్చితంగా. అప్పుడు మనం ఏం చేయాలి అనేటువంటిదే ముఖ్యం. అంటే మనం ఎప్పుడైనా కూడా కుటుంబ వృద్ధిని ఆలోచించేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ కుటుంబం కోసం ఖచ్చితంగా మనం ఏం చేయాలి అనేటువంటి చూడండి. మన ఇంట్లో దీపారాధన అది చాలా ముఖ్యం, ఖచ్చితంగా దాని ద్వారా మంచి జరుగుతుంది. ఈ రోజు మంచి జరగకపోవచ్చేమో, పెట్టంగానే తెల్లారి మంచి జరగకపోవచ్చేమో, కానీ అది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా మనం చేసేటువంటి పాపం ఈ రోజు చెడు చేయకపోవచ్చేమో, దాని దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మేము సెప్టెంబర్ నెలలో ఒక చిన్న పని చేశాం.
సెప్టెంబర్ నెలలో చిన్న పని చేస్తే ఇందాక మా వాళ్ళకి అదే చెప్పాను, ఆ సెప్టెంబర్ నుంచి ఇప్పటిదాకా వెనక్కి తీసుకుంటే ఎక్కడో మమ్మల్ని ఒకటి ఒక తాడేసి వెనక్కి లాగుతూనే ఉంది. ఆ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ దాకా లాగుతా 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 అది ఏంట్రా బాబు అసలు అంటే మాకు మాకే అర్థం కాదు. అంటే భగవంతుడు నిజంగా ఎంత విశ్వప్రజ్ఞ. నిన్న సరదాగా ఉట్టిగే చిన్న దాన్నే సరి చేశాం. అంటే ఏం చే ఏమైతే వెనక్కి తయారు చేసి ఇబ్బంది పెట్టామో దాన్ని నిన్న పొద్దున్నే ఉట్టిగా మాటల్లో సరి చేసాం. అసలు నిన్నటి నుంచి ఆటోమేటిక్గా ఆ యొక్క భావన అనేటువంటిది మొత్తం పోయింది. అంటే ఎక్కడ తప్పు జరిగింది మూడు నెలల క్రితం అనేటువంటిది జస్ట్ పది నిమిషాల్లో భగవంతుడు స్వామి ఏంటి మేము ఇలా ఇంతకన్నా కష్టపడుతున్నాం కదా, ఏ ఎక్కడో తేడా కనపడుతుంది, అది అర్థం కావట్లేదు ఏంటి అని ఇక్కడ ఉండి మేమే అడగలేకపోయాం భగవంతుని మూడు నెలల కాలం. అదే కర్మ, అదే భగవంతుని మొన్న సాయంత్రం ఎక్కడో తప్పు జరుగుతుంది, ఇదైతే అర్థమవుతుంది, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆ భాద్రపద మాసం, ఆశ్వీజ మాసం, కార్తీక మాసం, ఈ మూడు మాసాలు చూసాం, ఎక్కడో తప్పు జరుగుతుంది స్వామి, అర్థం కావట్లేదు ఇది అంటే ఆ తప్పుని కేవలం ఒక పదే పది నిమిషాలు భగవంతుడు క్లియర్గా చూపించాడు. నిన్న ఉదయం జస్ట్ ఒక అరగంటలో మార్చేసింది. అప్పుడు ఆటోమేటిక్గా ఓకే ఫలానా దగ్గర ఇది జరిగింది కాబట్టి ఇది ఇలా జరిగింది అని అర్థం. అంటే ఆ తప్పుని కూడా ఒప్పుకొని సరి చేసుకునేటువంటి గుణం మన దగ్గర ఉండాలి. ఫస్ట్ తప్పు చేశాను నేనేదో అంటే ఎవరి దగ్గరైనా తప్పు, ఇప్పుడు నేను ఇది చెప్పడం వల్ల ఏమవుతుందంటే మమ్మల్ని తక్కువ అనుకోవచ్చు, ఎక్కువ అనుకో, ఏదైనా జరగచ్చు, కానీ ఆ తప్పు ఇలా జరిగినప్పుడు సరి చేసుకునేటువంటి గుణం కూడా మన దగ్గర ఉండాలి. అది లేకపోతే ఉపయోగమైంది, అవునా కాదా? కాబట్టి మనందరం కూడా ఇక్కడ ఉన్నంతసేపు ఈ దీపం అనేటువంటిది మళ్ళీ చెప్తున్నా, మనలో ఉండేటువంటి, మన కుటుంబంలో ఉండేటువంటిదో, సంచితంగా వెనకాల నుంచి వచ్చేటువంటిదో ఏదైనా పాపం ప్రారబ్ధ కర్మంగా వచ్చేటువంటి పాపం ఏదైతే ఉంటుందో, నువ్వు భగవంతుడిని ధ్యానం చేసుకుంటూ ఇక్కడ పూజ అయిన తర్వాత ఆ దీపాన్ని పట్టుకుని రెండైతే రెండు, నాలుగైతే నాలుగు, మీ ఆ దీపం వేడి ఉంటుంది కాబట్టి మీ యొక్క పరిస్థితిని బట్టి మాత్రమే చూసుకోండి. వెనకాల ముందర ఒకటి రెండు సార్లు దయచేసి గమనించండి, పక్కన వాళ్ళతో మాట్లాడకండి. భగవంతుని కేవలం నృసింహ మహామంత్రం వినపడుతుంటుంది ఇందులో, ఆ మంత్రాన్ని వింటూ ప్రదక్షిణ చేయండి. అంతకు మించి దయచేసి వేరే ఏం చేయకండి. ఎందుకంటే ఇక్కడ చేసేటువంటి ప్రతిదీ కూడా మన కుటుంబంలో మార్పు కోసం చేసేటువంటిది, సరదాగానో లేదా డబ్బుల కోసమో ఇంకో దానికోసమో అనేటువంటిది ఇక్కడ ఉండదు. ఎందుకంటే నేను కొన్ని వేల కుటుంబాలను చూసి ఇక్కడికి వచ్చా.
మూడు ఎట్లా పట్టుకుంటావు?
ఎవరో అంటే నార్మల్గా
దేవుడు ఎలా అనిపిస్తే అలా.
ఆ?
లక్షలాది రూపాయలు మా వెనకాల ఎవరు పెట్టుబడులు పెట్టి నేను ఇక్కడ దాకా రాలేదు.
దేవుడు నాకు ఎలా అనిపిస్తే అలా.
కొన్ని వేల కుటుంబాలు అంటే ట్రైబల్ ఏరియాలకు వెళ్ళి వాళ్ళలో ఉండి వాళ్ళతో చూసి ఎన్నో
మూడు ఎలా పట్టుకుంటావు అంటున్నా. మూడు ఎట్లా పట్టుకుంటావు?
ఒకటి కృష్ణయ్య కాడ, రెండు చేతులల్లో.
కుటుంబాల యొక్క కష్టాలు చూసి ప్రతి కుటుంబం బాగుండాలని
రెండు పట్టుకుంటావా?
ముగ్గురు బిడ్డలు మూడు.
చూసుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నాయి.
నేను ఒకటి పట్టుకుంటాను.
కాబట్టి అన్ని కుటుంబాలు బాగుండడానికి మా వంతు ఏది అవసరమైతే అది చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి దాన్ని పాటించడానికి మీరు సిద్ధంగా లేనప్పుడు మేము మాత్రమే చేసుకుని వెళ్ళిపోతున్నప్పుడు ఎలాంటి
పట్టుకొని చుట్టూ తిరగాల.
హ్మ్.
ఉపయోగం ఉండదు.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు.
దయచేసి గమనించండి, ఆచరించండి, అనుగ్రహాన్ని పొందండి. ఓం.
సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానః
యదన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమా
అథోధ్యాయాగుశ్చ పురుషః
పాదోऽస్య విశ్వాభూతాని పాదోర్ధ్వోదయ్ పురుషః
విపాదస్యామృతం దివి పాదోऽస్యేహ భవాత్ పునః
అతో విశ్వం వ్యక్రామత్ అస్మాత్ విరాడజాయత స జాతో అత్యరిచ్యత
ఆశనాశనే అభి విరాజో అధి పురుషః సాద్భూమిమథో పురః
యత్పురుషేణ హవిషా
దేవాయజ్ఞమతన్వత
అనంతో అస్యాసీరాజ్యం
గ్రీష్మయుద్ధः శరద్ధరిः
సప్తాస్యాసన్ పరిధయः దేవాయద్యజ్ఞం తన్వానా తౌ యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో తేన దేవాయజంత
సప్తసమిధः కృతా అబద్ధం పురుషం వశం పురుషం జాతమగ్రతः ఆధ్యార్హయస్సయే
తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః అతో వస్తాగశ్చక్రే వాయవ్యాన
అమృతం వృషగాద్యం అరణ్యాగ్రామ్యాశ్రయే
తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః ఛందాగోషజగ్నిరే తస్మాత్.
సామానయజ్ఞిరే తస్మాత్.